హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. సోంపు సోంపులో vitamin A, C, potassium, fibre, calcium, magnesium, phosphorus, B complex వంటి అనేక విటమిన్లు లభిస్తాయి. సోంపు నీటి తాగడం వల్ల కూడా ఇదే విధమైన ప్రయోజనాలు లభిస్తాయి. సోంపులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ మెరుగుపరచి కడుపుబ్బరం, గ్యాస్, ఎసిడిటీ మరియు మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. సోంపు గింజల్లో విటమిన్ సి రోగనిరోధక శక్తి పెంచడంలో సహాయపడుతుంది. బి కాంప్లెక్స్ శరీర జీవక్రియకు తోడ్పడుతుంది. సోంపులో క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి మంచిది. సోంపు తినడం వల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది మరియు తాజా అనుభూతిని కలిగిస్తుంది. సోంపు గింజల్లో యాంటీ ఆక్సిడెంట్ కలిగి ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేసి రక్తపోటును అదుపులో ఉంచడంలో సహాయపడతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.